ఇక్కడ నాయకుల తీరు మనకేం అర్థం కాదు. ఒకలేం పార్లమెంట్లోనే జై పాలస్తీనా అంటాడు, అదే అసదుద్దీన్ ఓవైసీ. ఇప్పుడు ప్రియాంక వాద్ర అయితే ఏకంగా పాలస్తీనాకి సపోర్ట్గా ఒక బ్యాగ్ వేసుకుని వచ్చింది ఆవిడ. ఇది దీని మీద అయితే చాలామంది విమర్శలు గుప్పిస్తున్నారు, కొంతమంది ఏమో ప్రశంసలు గుప్పిస్తున్నారు. ఆమె మాత్రం జెనీవా ఒప్పందాన్ని ఎవరు ఉల్లంఘించలేరంటూ వ్యాఖ్యానిస్తుంది. అంటే ఇక్కడ ఉన్నటువంటి పక్కనే మన బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హిందువులకి సంఘీభావం తెలపడానికి మీకు నోరు రావడం లేదు, కానీ పాలస్తీనాలో జరుగుతున్నటువంటి ముస్లింలపై జరుగుతున్నటువంటి దాడులకు మాత్రం మీరు ఇంత దినిగా ఇంత బహిరంగంగా క్షమాపణలు సంఘీభావం తెలపగలుగుతున్నారంటే నిజంగా మీరు గ్రేట్ అంటూ చాలామంది నెటిజన్లు అయితే విమర్శించడం జరిగింది. అంటే ఏ విధంగా ఉంది పరిస్థితి ఇక్కడ మీరు అర్థం చేసుకోవాలి. వాళ్ళు క్లారిటీగానే ఉన్నారు, ఇక్కడ క్లారిటీ లేనిది మనం.